హలో అండి, మన దగ్గర డ్రెస్సుల మీదకి, శారీస్ మీదకి రకరకాల చైన్లు చాలా ఉంటాయి కదా. కొంచెం సన్నగా ఉండేవి, లేకపోతే ఇలా కొద్దిగా కలర్స్ అంటే మనకి కావాల్సిన మ్యాచింగ్ కలర్స్ ఇలా చాలా ఉంటుంటాయి. ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నా సరే మనం అన్నీ చిక్కులు పడిపోతుంటాయి అన్నమాట. ఏది తీసుకోవాలన్నా వెంటనే రాదు చిక్కులు పడి. అందుకని చిక్కులు పడకుండా వేటికి అవే సపరేట్గా మీకు కావాల్సింది ఎప్పుడు కావాలన్నా సులువుగా తీసుకోవాలంటే సింపుల్గా ఇలా వేసుకుంటే చాలు. దువ్వెనకి పెట్టుకోవాలి ఈ చైన్లన్నీ. ఒక దువ్వెనకి ఇలా వరుసగా ఒకదాని పక్కన ఒకటి అన్నీ పెట్టుకొని ఈ దువ్వెన్ని బట్టల కబ్బోర్డ్ లోపల మనం ఎక్కడైతే బట్టలు పెట్టుకుంటామో మనకు కావలసిన బట్టలు, ఆ బట్టల కబ్బోర్డ్ లోపల దీన్ని హ్యాంగ్ చేసుకుంటే డ్రెస్ కానీ శారీ కానీ తీసుకున్నప్పుడు వెంటనే మ్యాచింగ్ తీసుకోవచ్చు, వెతుక్కునే పని లేకుండా. ఇది హ్యాంగ్ చేసుకోవటానికి వాల్ స్టిక్స్ ఉంటాయి కదా, 2 స్టిక్స్ ఇలా అంటించుకొని దాని మీద పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. కావలసినప్పుడు మ్యాచింగ్ సులువుగా తీసుకోవచ్చు. అన్నీ కలిసిపోకుండా నీట్గా ఉండటానికి ఇలా సింపుల్గా చైన్లన్నీ సెట్ చేసుకోవచ్చు.